రామారావు 48వ జన్మదినం సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా వనపర్తి పట్టణ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంచారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్లు మాట్లాడుతూ మలిదశ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం కేటీఆర్ ప్రాణాలకు తెగించి ఉద్యమం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, గ్రంథాలయ మాజీ chairman B Lakshmamma, media convener Nandimalla Ashok తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అట్లే సివిల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పాలు పంచడం జరిగింది. మరి మలిదశ ఉద్యమంలో కేటీఆర్ గారి పాత్ర చాలా అమోఘమైంది. ఉద్యమ సమయంలో యువ నాయకుడిగా మరి సారథ్యం వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్ల తెలంగాణ అభివృద్ధిలో తన పాత్రను మచ్చలేని నాయకుడిగా మరి ఆయన చేసినటువంటి ఈ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి మరి చేసినటువంటి అభివృద్ధిని ప్రజలు ఎవరు కూడా మరవలేరు. మరి రాబోయే తెలంగాణ తరానికి తన నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. రాబోయే తరం తెలంగాణ భావి పౌరుల కోసం తను ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మలిదశ ఉద్యమంతో పాటు మలిదశ అభివృద్ధిలో కూడా ఆయన పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ ప్రాంతానికి సేవలు చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి వారి జన్మదిన సందర్భంగా వనపర్తి జిల్లా పార్టీ శ్రేణులందరి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.